నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో వెలిసిన సంగమేశ్వర ఆలయంను కృష్ణా జలాలు చుట్టుముట్టాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండవ తేదీ కార్తీక మాసం చివరి సోమవారం ఆలయ ప్రాంగణమంతా పూర్తిగా నీళ్లు తగ్గడంతో భక్తులకు సంగమేశ్వర స్వామివారు దర్శనమిచ్చారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై నేటి వరకు దాదాపు రెండు వందల యాభై ఎనిమిది రోజులు ఎనిమిది నెలల పాటు సంగమేశ్వరాలయం నదిలో నుండి బయటపడడం జరిగిందని ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామశర్మ తెలిపారు. ప్రతి సంవత్సరం ఎనిమిది నెలలు నీళ్లలో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటపడే ఆలయం ఈసారి ఎనిమిది నెలలు బయట ఉండి స్వామివారు భక్తులకు దర్శనమివ్వడం విశేషం.
కృష్ణానది నుండి వస్తున్న ప్రవాహంతో ఆలయ ప్రాంగణంలో ఈ విధంగా చేరుకున్నాయి. ప్రస్తుతం శ్రీశైల జలాశయ నీటి మట్టం ఎనిమిది వందల ముప్పై తొమ్మిది అడుగులు.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో వెలిసిన సంగమేశ్వర ఆలయంలో వేపదారు శివలింగం జలాధివాసం అయ్యారు. మంగళవారం ఆలయ పురోహితులు రఘురామశర్మ సంగమేశ్వర స్వామి వారికి విశేష పూజలు మరియు వేపదార శివలింగానికి సప్తనదుల జలాలతో అభిషేకం చేశారు. గర్భగుడి ఎదుట నిత్యహారతి దీపాన్ని వెలిగించి సప్తనదులకు జలహారతి చేపట్టారు. ప్రతి సంవత్సరం ఎనిమిది నెలలు నీళ్లలో ఉండి నాలుగు నెలలు మాత్రమే బయటపడే ఆలయం ఈసారి ఎనిమిది నెలలు బయట ఉండి స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. మరలా దాదాపు ఏడు నెలల తర్వాత స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వవచ్చని ఆలయ పురోహితులు తెలకపల్లి రఘురామశర్మ తెలిపారు.
నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం శ్రీ లలితా సంగమేశ్వర స్వామినే నమః.